రంగారెడ్డి జిల్లా కందుకూర్ మీర్ఖాన్ పెట్ లో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకు శంకుస్థాపన చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, road development corporation chairman Malreddy Ramireddy, TSCAB వైస్ చైర్మన్ కొత్త కురుమ సత్తయ్య మరియు వివిధ కాంగ్రెస్ నాయకులు, భారీ సంఖ్యలో అభిమానులు, ప్రజలు హాజరయ్యారు.
ప్రజల వల్ల మాత్రమే గ్రేట్గా అవుతుంది. ఆ గ్రేట్ నేషన్ కావాలంటే గ్రేట్ పీపుల్ కావాలి. గ్రేట్ పీపుల్ కావాలి అంటే వారికి తగిన నైపుణ్యం ఉండాలి అని నిరంతరం ఆనరబుల్ ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు, ఆనరబుల్ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, స్క్రీన్ మీద మీకు అందరూ కనిపిస్తున్నారు. పెద్దలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఆనరబుల్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు. సరిగ్గా ప్రారంభిస్తే సగం విజయం సంప్రాప్తించినట్టే. మరి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్యులు, ఇంతమంది పెద్దలు తెలంగాణ యువతకి, విద్యార్థిని విద్యార్థులకి ఉపాధి మార్గాలు చూపించి, నైపుణ్య శిక్షణ ఇచ్చి, జీవనోపాధికి మార్గాన్ని సుగమం చేసే ఈ విశ్వవిద్యాలయానికి ఈరోజు శంకుస్థాపన జరుగుతున్నది. పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు Honourable CM and honourable dignitaries. ప్రజల చేత, ప్రజల వల్ల, ప్రజల కొరకు నిర్వహించబడుతున్న ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఇదిగో శాస్త్రకి ముఖ్యమంత్రి గారు, సంబంధిత మంత్రివర్యులు, అలాగే డిప్యూటీ సీఎం గారు అందరూ పరస్పరం అభినందిస్తున్న దృశ్యం చూస్తూ ఉన్నాం. ఆనందాన్ని పంచుకునే గౌరవనీయులైన పెద్దలు చిన్నారెడ్డి గారు, కోదండరెడ్డి గారు, మన ఆనరబుల్ ఎమ్మెల్యేస్, ఆనరబుల్ ఎమ్మెల్సీస్, ఇంకా అందరికీ పేరు పేరున.
3 వారాల క్రితం మమ్మల్ని పిలిచి, మీరందరూ ఇండస్ట్రియలిస్ట్ అందరూ కలిసి వచ్చి మన తెలంగాణ యూత్కి ట్రైనింగ్ ఇచ్చి అందరికీ జాబులు వచ్చేటట్టు చూడాలని చెప్పారు. ఒక్క 3 వారాల్లో సీఎం గారు ఆలోచన వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఇవాళ 3 వారాల్లో ఇదంతా కూడా 3 వారాల్లో చేశారు ఈ పని మొత్తం. మమ్మల్ని మా అందరికీ ఏం చెప్పారంటే, ప్రతి సంవత్సరం 12th క్లాస్లో 5 లక్షల మంది ఎగ్జామ్ రాస్తారు. అందరూ ఇంజనీర్స్, డాక్టర్స్ అవడానికి లేదు. అందుకని అందరిని కూడా మంచి స్కిల్స్ ఇచ్చి జాబ్. సో మేము ఏం చేయబోతున్నామంటే ముందు జాబ్స్ ఐడెంటిఫై చేస్తాం. జాబ్ ఐడెంటిఫై చేశాకే దానికి తగినట్టు స్కిల్స్ ట్రైనింగ్ ఇస్తాం. మన పిల్లలందరూ కూడా they can try whatever they want, they can select what they want to do, and in those areas matching with the jobs.
Deendayal గారు చెప్పినట్టు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మన వ్యవస్థలో వెదర్ ఒక సర్టిఫికేట్ కోర్స్ చేసినా, డిప్లొమా చేసినా, డిగ్రీ చేసినా నైపుణ్యతతోటే బయటికి రావాలా. వస్తే మన రాష్ట్రంలో కానీ వేరే రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ పనిచేయడానికి వాళ్ళ స్కోప్ ఉంటుంది. లేకపోతే వాళ్ళు ఆ నైపుణ్యత లేకుంటే మనకు పెద్ద సొసైటీలో పెద్ద భారం అవుతారు, మంచిది కాదు. మీరందరూ కూడా రావాలా, ప్రైవేట్ సెక్టర్ కూడా అందరూ వచ్చి కూడా దీన్ని హెల్ప్ చేయాలన్నారు. మాకు సిఐఏ కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీలో మాకు 12 వర్టికల్స్ ఉన్నాయి. అంటే ఫార్మా, IT, defence ఇలాంటి రంగాల్లో ఉన్న వాళ్ళందరూ పెద్ద వ్యాపారస్తులంతా కూడా కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీలో ఉన్నారు. డెఫినెట్గా చీఫ్ మినిస్టర్ గారు ఏదైతే ఇనిషియేటివ్ తీసుకున్నారో ఈ యొక్క skill university, multi skill university ఏదైతే ఉందో అన్ని రంగాలకు చెందిన దానికి మా మిత్రులందరూ, మా సిఏ మెంబర్స్ అందరూ కూడా, అట్లనే మా క్రెడై డెవలపర్స్ అందరూ కూడా, రియల్ ఎస్టేట్ డెవలపర్స్ అందరూ కూడా మా డెఫినెట్గా దీన్ని పూర్తి స్థాయిలో మేము సిఎస్ఆర్ ఫండ్స్ కానివ్వండి, మా ఓన్ ఫండ్స్ కానివ్వండి, పెద్ద ఎత్తున పెట్టి దీన్ని ముందు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తాము.
గారికి, వేదికపై ఉన్న మా సహచర ఎమ్మెల్యేలకు, నాయకులకు, మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ శంకుస్థాపన ఇది మామూలు ప్రభుత్వ కార్యక్రమం కాదు, ఇది యువతకు బాటలు వేసే కార్యక్రమం అని చెప్పి ఎవరు ఆలోచించిన విధంగా లక్షలాది మంది యువతకు ఉద్యోగిగా కాకుండా ఉద్యోగాలు ఇచ్చే విధంగా నేర్పించే ఒక సెంటర్ ఈ ప్రాంతంలో శంకుస్థాపన చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారి ముందుగా తెలంగాణ యువత తరఫున వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ,
మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క గారు ఈరోజు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చేసిన మన గౌరవ శాసన సభాపతి ప్రసాద్ కుమార్ గారు, మా సహచర మంత్రివర్గ సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈ జిల్లాకు సంబంధించిన గౌరవ శాసన సభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, అదేవిధంగా వేదికపై ఆసనులైన గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, సీనియర్ నాయకులు, మా ప్రభుత్వ అధికారులు, అటువైపున్న యువతీ యువకులకి, మిత్రులకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.
మంత్రివర్యులు మరియు ఇండస్ట్రీస్ అండ్ IT శాఖ మాత్యులు పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అలాగే R&B శాఖ మాత్యులు సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, నా తోటి శాసనసభ్యులందరికీ, ఈ శాసనసభ నియోజకవర్గం నుంచి ఇక్కడ పోటీ చేసిన లక్ష్మారెడ్డి గారికి, మేయర్ గారికి, స్థానిక కాంగ్రెస్ నాయకులకి, వివిధ రాజకీయ పార్టీల నాయకులకి, ప్రభుత్వ సలహాదారులకి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర కాంగ్రెస్ పెద్దలందరికీ, ముఖ్యంగా అందులో నుంచి వచ్చిందే ఈనాటి అద్భుతమైనటువంటి కార్యక్రమం అని చెప్పడానికి కూడా నాకు ఎటువంటి సందేహం లేదు. ఏ నిరుద్యోగ యువతి యువకుల కోసం అయితే మనం రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో, ఏ తెలంగాణ ప్రజల జీవితాల్లో మార్పు రావాలని తెచ్చుకున్నామో, ఆ మార్పుకి ఈరోజు మీ అందరి సమక్షంలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అని ఈరోజు భూమి పూజ చేసిన రేవంత్ రెడ్డి గారికి కానీ, ఇందిరమ్మ రాజ్యానికి కానీ, ప్రభుత్వానికి కానీ ఇంతకంటే తృప్తికరమైనటువంటి రోజు ఇంకోటి లేదని నేను చెప్తాను.
మిత్రులారా, ఈరోజు బ్యాగరి కంచె ప్రాంతంలో మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఒక బ్రహ్మాండమైన గొప్ప ఆశయంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి అన్న లక్ష్యంతో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ భూమి పూజ కార్యక్రమంలో శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, IT and industries, వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా, ఈరోజు స్కిల్స్ యూనివర్సిటీనే కాకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చిన వేలాది ఎకరాల భూములను అభివృద్ధిలో భాగంగా ప్రభుత్వానికి ఇచ్చి వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళకు ఒక అద్భుతమైన పట్టణాన్ని నిర్మించాలన్న ఆలోచనతోని 662 ఎకరాలల్లా దాదాపుగా 4500 మంది లబ్ధిదారులకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో మొట్టమొదట ఎక్కడైనా అభివృద్ధి జరగాలన్నా, నగరం నిర్మాణం జరగాలన్నా వాళ్ళకి ఇక్కడ విద్యా ఉపాధి అవకాశాలకు సంబంధించి వైద్యానికి సంబంధించిన మౌలిక వసతులను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అందుకే ఈరోజు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ బిల్లును శాసనసభలో ఆమోదం పొంది సరాసరి అక్కడి నుంచి ముచ్చర్ల ప్రాంతంలో బ్యాగరికంచె దగ్గర ఆ యొక్క ఫలాలు మీకు అందించాలన్న ఆలోచనతోని ఇంటికి కూడా వెళ్లకుండా మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మమ్మల్ని అందరినీ చెయ్యి పట్టుకొని ఈరోజు ఇక్కడికి నన్ను, మా ఉప ముఖ్యమంత్రి గారిని తీసుకురావడం జరిగింది. తెలంగాణ ఉద్యమమే నిరుద్యోగ సమస్య తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించింది నిరుద్యోగ యువకులు. మరి ఇవాళ ప్రతి సంవత్సరం ఒక ఇంజనీరింగ్లోని 1,00,000 మంది విద్యార్థులు బయటకు వస్తున్నారు, పట్టా తీసుకొని బయటకు వస్తున్నారు. కానీ వారికి నైపుణ్యత లేకపోవడం వల్ల నిరుద్యోగ యువకులుగా ఈరోజు వాళ్ళు కాలం వెల్లదీస్తున్నారు. పేదవాళ్ళు తల్లిదండ్రులు గ్రామాలలో కష్టపడి సంపాదించిన సొమ్ముతో కూడబెట్టిన రూపాయి రూపాయితో పిల్లల్ని హైదరాబాద్ నగరంలో అశోక్ నగర్ చౌరస్తాల్లో, అమీర్పేట్ చౌరస్తాల్లో, దిల్సుఖ్ నగర్ చౌరస్తాల్లో కోచింగ్ సెంటర్లలో చదివించినా వాళ్ళు నైపుణ్యము లేకపోవడం వల్ల ఉద్యోగ అవకాశాలు రావడం లేదు. ఇవాళ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రంలో పట్టాలు పొందిన పట్టభద్రులు కాదు, నైపుణ్యం పొందిన, శిక్షణ కలిగిన, ఈరోజు సుశిక్షితులైన స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలో ఉజ్వల భవిష్యత్తు కోసం విద్యార్థులను తీర్చిదిద్దాలన్న ఆలోచన ఈ ప్రభుత్వం చేసింది. దాని